నమస్తే, welcome to TV999 news. Medchal శాసనసభ్యులు మల్లారెడ్డి జన్మదిన వేడుకలు ఆయన నివాసంలో ఘనంగా జరిగాయి. మేడ్చల్ నియోజకవర్గానికి చెందిన కీలక నాయకులు మల్లారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఆయనను సత్కరించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో మల్లారెడ్డికి భారీ పూలమాలలు వేసి బాణసంచా కాల్చి ఘనంగా జన్మదిన వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ రాజకీయంగా అనేక పదవులు అనుభవించానని, విద్యాసంస్థలను నెలకొల్పి ప్రపంచంలోని నైపుణ్యతతో కూడిన యువతను తయారు చేస్తున్నట్లు తెలిపారు. దేశంలో లక్నో, కలకత్తా, వైజాగ్ ప్రాంతాలలో విశ్వవిద్యాలయాలు నెలకొల్పి మల్లారెడ్డి విద్యా సంస్థలను విస్తరింపచేసేలా ప్రణాళికలు చేస్తున్నట్లు వెల్లడించారు. మేడ్చల్ జిల్లాతో పాటు తెలంగాణ ప్రజల ఆశీర్వాదం తనపై ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు.
నాది 73వ జన్మదిన సందర్భంగా మా తెలంగాణ అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మా మేడ్చల్ నియోజకవర్గం అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రజలందరూ కూడా మా మేడ్చల్ ప్రజలు మంచిగా నన్ను ఎంపీ చేసిండ్రు, ఎమ్మెల్యేలు 2 సార్లు చేసిండ్రు, మినిస్టర్ కూడా చేసిండ్రు మా కేసీఆర్. అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. పెద్ద ఎత్తున ఈ బర్త్డే చాలా ఇంపార్టెంట్ బర్త్డే. ఈరోజు నేను తిరుపతికి పోతున్నా. దేవునికి చాలా మొక్కులు మొక్కినా ఆ మొక్కులన్నీ కూడా సక్సెస్ అయినాయి. ఎందుకంటే దేశంలో ఫస్ట్ టైం 3 యూనివర్సిటీలు ఒకటే చోట 100% అడ్మిషన్ అయ్యి సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న యూనివర్సిటీలు అంటే మల్లారెడ్డి యూనివర్సిటీలు. భగవంతుడు అనుకున్న దానికంటే కూడా ఎక్కువ ఇచ్చేసిండు. కాబట్టి ఇప్పటి సంధి దేశమంతా కూడా లక్నోలా, కలకత్తాలా, వైజాగ్లా అంతటా కూడా ఆఫ్ క్యాంపస్ పెడుతున్నా. ప్రతి చోట కూడా భారతదేశం అంతా కూడా మల్లారెడ్డి పేరు మీద యూనివర్సిటీలు భారతదేశం అంతా కూడా పెడుతున్నా. వచ్చే ఏడాది కూడా నాది 50 years golden jubilee marriage day కాబట్టి సక్సెస్ఫుల్గా 50 ఏళ్ళ పెళ్లి రోజు కానీ 73 ఏళ్ళ జన్మదినం కానీ ఇంత సక్సెస్ఫుల్గా జరగడం ఆ భగవంతుని ఆశీర్వాదం, మా మేడ్చల్ జిల్లా ప్రజలందరిది కూడా ఆశీర్వాదం, వాళ్ళందరిది కూడా ఎప్పటికీ ఇట్లనే నాకు ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా ముందు ముందు అందరికీ ప్రపంచం తగ్గట్టుగా యువతను తయారు చేసే శక్తి అంటే మల్లారెడ్డి దగ్గరనే ఉంది. ప్రపంచం తగ్గట్టు ప్రతి స్టూడెంట్ను కూడా ప్రపంచం తగ్గట్టు తీర్చిదిద్దాన్ని కూడా అందరికి కూడా మాటిస్తున్నా, మనవి చేస్తున్నా. అందరికి కూడా ధన్యవాదాలు.
రాజకీయంగా ఎట్లాంటి లక్ష్యాలు ఉన్నాయి భవిష్యత్తులో?